Welcome to Mega9TV. దేశ నిర్మాణంలో వివిధ రంగాలకు నిపుణులను అందించడంలో ఐఐటీల పాత్ర చాలా గొప్పది అన్నారు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు Bhatti Vikramarka. సంగారెడ్డిలోని ఐఐటీ హైదరాబాద్ క్యాంపస్లో Australia India Critical Mineral Research Hub workshop ను శుక్రవారం ఆయన ప్రారంభించారు. ఈ క్రమంలో Bhatti Vikramarka మాట్లాడుతూ దేశ పురోగతిలో ఐఐటీల పాత్ర చాలా కీలకమని, ఐఐటీలు కేవలం విద్యా సంస్థలు మాత్రమే కాదని ఆవిష్కరణలకు కేంద్ర బిందువని, ఇది కలల కర్మాగారమని ప్రశంసల జల్లు కురిపించారు. రానున్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం రూపొందించనున్న పాలసీలు, అమలు చేయాలని భావిస్తున్న అనేక అంశాలను ఈ సదస్సులో ఆయన ప్రస్తావించారు. హైదరాబాద్ ఐఐటి ఆవిష్కరణలు అద్భుతమైన పనితీరుకు చిరునామాగా మారిందన్న డిప్యూటీ సీఎం ఇవి కేవలం విద్యా సంస్థలు మాత్రమే కాదని దేశ నిర్మాణానికి వేదికలని కితాబిచ్చారు. ఇక ఐఐటీ హైదరాబాద్ ద్వారా ఇప్పటి వరకు 11,500 పరిశోధనా ప్రచురణలు, 320కి పైగా పేటెంట్లు, స్టార్టప్ల ద్వారా ఏకంగా 1500 కోట్ల రూపాయల ఆదాయం పొందారని, ఇది చాలా గొప్ప మార్పని Bhatti Vikramarka వ్యాఖ్యానించారు. Australia India Critical Minerals Research Hub కింద మోనాష్ యూనివర్సిటీ సహకారంతో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు దేశానికి, యావత్ ప్రపంచానికి ఉపయోగపడతాయని ఆయన అన్నారు. తెలంగాణలో క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీని రూపొందించడంలో ఈ వర్క్ షాప్ సహకార స్ఫూర్తికి అద్దం పడుతోందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పరిశోధనల్ని, సాంకేతికతల వినియోగాన్ని ప్రోత్సహిస్తోందన్న Bhatti Vikramarka క్లిష్టమైన ఖనిజాలను వెలికి తీసేందుకు సమర్థవంతమైన మార్గాలు కనుగొనటం, స్థిరమైన మైనింగ్ పద్ధతులను రూపొందించడం అవసరమన్నారు. అందుకే ఈ రంగంలో ప్రత్యేక ప్రోత్సాహకాల్ని ప్రకటించడంతో పాటు తెలంగాణ ప్రభుత్వం clean and green energy policy ప్రకారం పరిశోధన, వాటికి సంబంధించిన సైన్స్ ఆధార కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తుంది అన్నారు. క్లిష్టమైన ఖనిజాలు పారిశ్రామిక ముడి పదార్థాలు మాత్రమే కాదని అవి హరిత ఆర్థిక వ్యవస్థ నిర్మాణానికి ఉపయోగపడతాయన్నారు Bhatti Vikramarka. Solar power panels, wind turbines, ఇంకా ప్రతి ఎలక్ట్రిక్ వాహనం, విద్యుత్ నిల్వల బ్యాటరీలు వంటివి క్లిష్టమైన ఖనిజాల ద్వారానే తయారవుతాయన్నారు. అందుకే వాటిని పర్యావరణ అనుకూలంగా వెలికితీసి రాష్ట్ర, దేశ నిర్మాణానికి వినియోగిస్తామని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణ అనుకూల విధానాన్ని అనుసరించనుందన్న Bhatti Vikramarka 2030 నాటికి 20,000 మెగావాట్ల గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేయనున్నట్టు ప్రకటించారు. గ్రీన్ హైడ్రోజన్ టెక్నాలజీని భవిష్యత్ ఇంధనంగా భావిస్తున్నామని, ఈ రంగంలో మరిన్ని పరిశోధనలు ప్రోత్సహిస్తామని తెలిపారు. గ్రీన్ ఎనర్జీ, స్థిరమైన టెక్నాలజీ, శాస్త్రీయ ఆవిష్కరణలో దేశంలో మొదటి స్థానంలో నిలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోందని Bhatti Vikramarka స్పష్టం చేశారు.